నమస్తే friends, welcome to my channel. Friends, ఈరోజు ఇంట్లో కూరగాయలు ఏం లేవు, అయినా నేను కూర చేస్తున్నా. ఇంతకు ముందు రెండు మూడు సార్లు అయితే ట్రై చేసిన, టేస్ట్ అయితే మంచిగా ఉంది, అందుకనే వీడియో అనేది షేర్ చేస్తున్నా.
ముందుగా అయితే ఒక గుప్పడి కాజు తీసుకొని గిన్నెలో పోసుకొని నీళ్ళు పోసి నానబెట్టుకున్నా. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకున్నా. ఇది నాన్ స్టిక్ ప్యాన్ అయితే బెటర్ అండి ఈ కర్రీకి. తర్వాత అయితే ఆయిల్ వేడెక్కిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నా. ఇది ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో పచ్చివాసన పోయే వరకు. ఇది ఫ్రై అయ్యేలోపు స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిగా పసుపు అయితే వేసుకున్నా. ఇప్పుడు నానబెట్టుకున్న కాజును మిక్సీ జార్లోకి వేసుకుంటున్నా, వాటర్ లేకుండా వేసుకోవాలి. అట్లాగే ఒక నాలుగు ఆనియన్స్ని అయితే పెద్ద కట్ చేసుకొని కొద్దిగా ఆయిల్ వేసి వేయించుకున్నాను. అవి కూడా ఇదే మిక్సీ జార్లోకి వేసుకుంటున్నా. ఈ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుందండి, మరీ వేగాల్సిన పని లేదు. ఇప్పుడు మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి, స్మూత్గా ఉండాలి పేస్ట్ అయితే. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మంచిగా ఫ్రై అయిపోయింది. ఈ పేస్ట్ దీంట్లో వేసుకుంటున్నా.
మసాలా అయితే మనకు ఆయిల్లో చక్కగా ఫ్రై అవ్వాలి. స్టవ్ను మీడియం లో ఫ్లేమ్లో మార్చుకుంటూ ఇది పేస్ట్ అనేది అసలు మాడొద్దు, మాడకుండా మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి దీన్ని.
ఈ మసాలా పేస్ట్ మంచిగా ఆయిల్లో ఫ్రై అవ్వాలి. ఇట్లా ఆయిల్ అనేది పైకి తేలాలి మనకి ఫ్రై అయినట్టు. ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూను గరం మసాలా, ఒక వన్ టీ స్పూను ధనియాల పొడి వేసుకుంటున్నా. ఇంకా మనం ఇంట్లో దంచుకున్న గరం మసాలా అయితే పావు టీ స్పూన్ సరిపోతుంది, రెడీమేడ్ది అయితే హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. ఇంకా దీంట్లోకి రుచికి సరిపడా మిర్చి పౌడర్, సాల్ట్ వేసుకొని ఒక్క నిమిషం పాటు కలుపుకొని దీంట్లో మిక్సీ జార్లోకి కొంచెం నీళ్ళు వేసుకొని అది కూడా దీంట్లోకి వేసుకుంటున్నాండి, ఎందుకంటే మసాలా వేస్ట్ కాకుండా. కలుపుకున్న తర్వాత దీంట్లోకి నేను ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకున్న దాని రసం తీసి కూడా దీంట్లోనే వేసుకుంటున్నా. దీంతో టేస్ట్ మరింత పెరుగుతుంది. ఎక్కువ వేసుకోవద్దండి, అందుకే చిన్న నిమ్మకాయ సైజ్ అంత అని కూడా చెప్తున్నాను, కొద్దిగా వేసుకోవాలి. ఇక చింతపండు రసం వేసిన తర్వాత దీంట్లోకి మరికొన్ని నీళ్ళు కూడా వేసుకుంటున్నా, ఎందుకంటే గ్రేవీ కొంచెం ఉడకడానికి వేసుకుంటున్నాను. ఇంకా మనకి గ్రేవీ పలచగా కావాలి, ఎక్కువ కావాలంటే ఎక్కువ వాటర్ వేసుకోవాలి. ఇక్కడ నాకు గ్రేవీ అనేది నేను చిక్కగానే చేసుకుంటున్నాను అండి. చిక్కగా ఉంటేనే టేస్ట్ అనేది ఉంటుంది. మనకి ఎట్లా కావాలంటే అట్లా చేసుకోవచ్చు. ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం ప్లెయిన్ రైస్లో తినవచ్చు, అట్లానే ఈ బిర్యానీలు ఉంటాయి కదా, బగారా రైస్ కానీ వెజిటేబుల్ బిర్యానీ కానీ అట్లాంటి వాటిల్లో కూడా బాగుంటుంది. ఇంకా పరోటాలో కూడా చపాతీలలో కూడా తినొచ్చండి.
ఫ్రెండ్స్, ఇంకేంది, మనకి కూర కూడా మంచిగా రెడీ అయిపోయింది. ఎప్పుడైనా మనకి ఇంట్లో కూరగాయలు లేవనుకున్నప్పుడు ఒక ఉల్లిగడ్డ కొంచెం కాజు ఉంటుంది, అలా ఇట్లా చేసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ ఇవ్వడం అసలు మర్చిపోవద్దు. అట్లా మీకు నచ్చితే మీరు ట్రై చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, కూర అయితే రెడీ అయిపోయింది మనకి.
ఫ్రెండ్స్, ఈ కూరనైతే నేను ఈరోజు దగ్గరికి చేసుకున్నాను. దగ్గరికి చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మనం రెండు మూడు రోజులు ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా తినచ్చు. మీకు కావలసినట్టుగా మనం లూజ్ కావాలంటే వాటర్ కొద్దిగా ఎక్కువ వేసుకుని చేసుకోవచ్చు. ప్లీజ్ లైక్ ఇవ్వడం అసలు మర్చిపోకండి ఫ్రెండ్స్.